అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, అమావాస్య ఈ పదవి అనగానే మన తెలుగు వారందరూ చాలా బ్యాడ్ డేగా ఫీల్ అవుతారు. ఆ రోజు ఏ పనులు చేయకూడదు అని అంటారు. కానీ కేరళలో మాత్రం ఇది ఒక పవిత్ర రోజుగా వాళ్ళు చూస్తూ ఉంటారు. మరి ఇలాంటి అమావాస్య రోజు ఏదన్నా ఒక రెమెడీ చెప్పండి, అన్ని విధాలుగా కలిసి రావాలి, ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను అన్ని విధాలుగా ఒక ఎక్సలెంట్ రెమెడీ మా కోసం చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. అమావాస్య అంటేనే వాస్తవానికి కూడా మనము అంటే వారికి ఒక పవిత్రమైనటువంటి రోజుగా లేదా మనకు నెగిటివ్గా అనేటువంటిది అంటే అమావాస్య రోజు ఏమిటి అంటే చంద్రుడు తన బలాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. చంద్రుడు బలాన్ని కోల్పోవడం వల్ల ఎవరైతే ఇక్కడ బలహీనంగా మారుతున్నారో బలహీనంగా మారేటువంటి వారి మీద బలవంతులు చేసేటువంటి ప్రయోగాలు కొన్ని కొన్ని రిజల్ట్ ఇస్తుంది. ఓకే, అంటే ఇక్కడ యద్భావం తద్భవతి అన్నట్టుగా మన ఆలోచన, మన పరిస్థితి, ఎవరు ఏదో చేసేస్తున్నారు అయ్యో జరుగుతుంది, ఎవరు ఏమీ చెయ్యరు, ఎవరు ఎలాంటి ఇబ్బందులు నాకు కావు అంతే, లేదా ఎవరో ఏదో చేసేశారు అనేటువంటి భావనలో ఉన్నా కూడా ఎవరేం చేయలేరు. లేనిది ఉన్నది అని, ఉన్నది లేదు అని చెప్పేటువంటిది కేవలం ఒక మనిషికి అంటే ఇప్పుడు ఏదో ఒక జబ్బు ఉంది, లేదు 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 అంటే ఒక వంద మంది కూడా వంద సార్లు లేదు లేదు అంటే ప్రకృతి దాన్ని రిసీవ్ చేసుకొని తదాస్తు అనేటువంటి విధంగా కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా జరిగింది. అమెరికాలో ఒకరికి క్యాన్సర్ జబ్బు వస్తే ఇక మీరు బతకరు అని చెప్పినటువంటి వ్యక్తి తన ఆరాను శుభ్రపరచుకొని తన నేను నాకు ఏది కాదు బతుకుతాను అనేటువంటి ఒక గుండె నిబ్బరంతో క్యాన్సర్ను కూడా జయించాడు అని మనకు వార్తలు కూడా వచ్చినవి. అవి గూగుల్లో కూడా కొట్టి చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ పక్కన పెడితే మన కళ్ళ ముందు రీసెంట్గా జరిగినటువంటి ఎలక్షన్స్ ఆంధ్రాలో చూసుకుంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఎందుకు ఈ మాట చెప్పడము అంటే జనరల్గా ఏదో ఒక పోస్ట్ గెలుస్తాడు ఎమ్మెల్యే అనుకున్నాం, కానీ డిప్యూటీ సీఎం అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నేను వాస్తవానికి కొన్ని ఛానల్లో చెప్పి ఉన్నాను, తనకు కొన్ని అద్భుతమైనటువంటి పదవులు వచ్చే పరిస్థితి ఉంది అని చెప్పి కూడా. అయితే ఇక్కడ ఈ విషయం ఎందుకు అంటే సీఎం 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 అని అరిచి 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 ప్రకృతిని భయపెట్టేశారు. ప్రకృతిని భయపెట్టే వాళ్ళేం కాదు, కానీ ఉదాహరణ చెప్తున్నా, ఏదో ఒకటి ఇచ్చేసింది అంటే సంకల్ప బలము అనేటువంటిది అట్లా ఉండాలి. అదేవిధంగా అమావాస్యకు సంబంధించినటువంటి రోజు ఈ భయము అనేటువంటిది తీసేసి మన సంకల్పం, ఈ అమావాస్య రోజు నేచర్కు కనెక్ట్ కండి. నేను చెప్పేది ఒకటే, ఎక్కడైనా నదీ తీరంలో కానీ లేదా పారే నీరున్నా అక్కడ కూర్చొని ఆ శబ్దాన్ని చక్కగా కూడా స్వీకరిస్తూ, లేదా చక్కగా ఎక్కడైనా పంట పొలాలున్నా, కొంత అడవిలాగా ఉన్నా, శ్రీశైలం ఫారెస్ట్ లైక్ పంట పొలాలు ఉన్నా కూడా చక్కగా అక్కడ కూర్చున్నా కూడా ఈ అమావాస్య రోజు ఒక గంట రెండు గంటలు కూర్చొని చక్కగా జరిగినటువంటి సంఘటనలు, జరుగుతున్నటువంటి పరిస్థితులు, మీకు ఏదైతే కావాలి, మీరు దేనికోసం బాధపడుతున్నారు, మీ మనసులో ఉండేటువంటి కోరిక ఏమిటి, ఈ విషయాలన్నింటినీ కూడా నేచర్తో కనెక్ట్ చేసుకోండి. ఈ రెమెడీలు ఇవన్నీ ఉండేవి ఎప్పుడు నేచర్కు దగ్గరగా ఉండే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఒక గంట సేపు కూడా కూర్చొని జపం చేయండి. ఇట్లా వివాహం కావాలి, లేదా సంతానం కావాలి, ఉద్యోగం రావాలి, నేను సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి, ఇలా మీ కోరిక ఏదైతే నా అప్పులు మొత్తం తీరాలి. కూర్చోండి. పారే నీరు కావచ్చును, అడవి కావచ్చును, మంచి చెట్లు కావచ్చును, లేదా పంట పొలాలు కావచ్చును. భూమి మీద కూర్చొని చక్కగా దర్భ ఆసనం వేసుకొని ఒక రెండు గంటలు కూర్చొని ప్రకృతితో మమైకం కండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక ఇదంతా సోది గురువు గారు మాకు అంత ఓపిక లేవు, మాకు అంత టైం లేదు, మాకు అంత పరిస్థితి లేదు అని అనుకునేటువంటి వారికి ఏమిటయ్యా అంటే, ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అయితే చేస్తారు, కానీ అమావాస్య రోజు ఖచ్చితంగా మీ ఇంటి బయట ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో ప్రధాన ద్వారం వద్ద ఆవాల నూనెతో ఒక దియ అంటే దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దక్షిణం వైపుగా ఉండేటువంటి విధంగా చూసుకోండి. ఇంట్లో సింహద్వారం ఏదైతే ఉందో సింహద్వారానికి దక్షిణం వైపుగా ఆవాల నూనెతో అమావాస్య రోజు ప్రదోష కాలంలో దీపారాధన అఖండ ఐశ్వర్య సిద్ధి కాదు, అసలు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
రెండవది ఏమిటి అంటే ఒక ఏడు ఎండు మిరపకాయలను తీసుకోండి. ఏడు ఎండు మిరపకాయలను తీసుకొని మీ చుట్టూ అపసవ్యం దిశగా కూడా చక్కగా కూడా ఒక తొమ్మిది సార్లు తిప్పుకున్న తర్వాత వీటిని నిప్పుల మీద వేయాలి. కొందరు గ్యాస్ మీద కాల్చేస్తారు, అట్లా కాలవద్దు. నిప్పులు ఎట్లా, లేదా కర్పూరం వేసి కర్పూరంలో వేయండి, లేదా బొగ్గులు తెచ్చుకోండి, ఐరన్ బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులను తెచ్చుకొని ఆ బొగ్గులను చక్కగా ఎర్రగా కూడా కాల్చేసి ఆ బొగ్గుల మీద వేయండి. అండ్ మరొక పాయింట్ ఏమిటి అంటే సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. ఈ అమావాస్య రోజు సూర్యునికి తర్పణాలు ఏడు సార్లు తర్పయాలు. ఇక మరీ ముఖ్యంగా ఏమిటంటే మీ ఇంటి చుట్టూ కానీ ఇంటి ప్రదేశంలో కానీ మీరు ఉండేటువంటి ఎన్విరాన్మెంట్ దగ్గర వృద్ధ ఆశ్రమం కానీ ఇలా ఏమైనా ఉన్నట్టయితే అక్కడ ఏదైనా డొనేట్, ఒక రైస్ బ్యాగ్ కానీ లేదా కూరగాయలు కానీ ఏది మీకు తోచినటువంటిది అక్కడ డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ముఖ్యంగా ఏమిటి అంటే దేవాలయాల్లో కానీ ఎక్కడైనా రావి చెట్టు మీకు కనబడితే రావి చెట్టు వద్ద చక్కగా కూడా నీరు పోయండి. రావి చెట్టు నీరు పోసి ఒక రావి ఆకులు కింద రాలినటువంటివి మంచివి తీసుకొని లేదా కొంచెం నమస్కారం చేసుకొని తెంపుకోండి. తెంపుకొని చక్కగా కూడా శుభ్రపరచుకొని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని దాని మీద చక్కగా కూడా స్వస్తికి వేయండి. స్వస్తికి వేసి ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోండి. ఇక ఇవన్నీ ఒకెత్తు అయితే మీకు మీ ఎప్పుడూ మీ శరీరానికి అంటుపెట్టుకునేటువంటి మొలతాడు, మొలతాడు ఏదైతే బ్లాక్ కలర్లో ఉంటుందో, బ్లాక్ రిలేటెడ్ ఏవైతే మీ శరీరంపై ధరించుకొని ఉంటారో వాటిని తప్పకుండా కూడా మార్చుకునే ప్రయత్నం చేయండి.
ఆ రోజు మార్చుకుంటే
మొలతాడు కావచ్చును, లేదా చేతికి ఈ రకంగా ఏవైనా బ్లాక్ కలర్ దారాలు ఉన్నా కూడా ఇవి ప్రతి అమావాస్యకు కూడా చేంజ్ చేస్తూ ఉండాలి. చేంజ్ చేస్తూ ఉంటే తప్పకుండా మన లోపల ఉండేటువంటి నెగిటివిటీ ఏదైతే ఉంటుందో అది మొత్తము కూడా వెళ్ళిపోయి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రతి అమావాస్యకు ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క పేరు ఉంటుంది మన యొక్క శాస్త్రంలో. విన్నారా? mahalaya amavasya అని, పొలాల అమావాస్య అని, సోమవతి అమావాస్య అని కానీ ఇట్లా ఒక్కొక్క అమావాస్య రోజు ఒక్కొక్క విధమైనటువంటి పరిణామాలు ఉంటాయి. అయితే అమావాస్య అంటేనే పెద్దలకు సంబంధించి కనుక అమావాస్య రోజు తప్పకుండా పెద్దలకు దానంగా బియ్యము, పప్పు, కూరగాయ, చల్ల చమురు వారి పేరు మీద దానంగా చేసుకోవాలి. అది అయితే ఈ విధంగా అమావాస్య రోజు దాన ధర్మాలు చేసుకున్న తర్వాత రాత్రులు ఎనిమిదిన్నర నుండి పదకొండున్నర మధ్యలో ఒక రెమెడీ చేయండి. ఇంట్లో మీ ఇంటి ముందు తూర్పు వైపుగా కూడా ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో బియ్యాన్ని పోసుకొని ముద్ద కర్పూరం ఒకటి తీసుకొని చక్కగా కూడా ముద్ద కర్పూరం వేసేసి అందులో దాన్ని వెలిగించండి. వెలిగించేసి చక్కగా కూడా మీరు నమస్కారం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల పితృదేవతలకు సంబంధించి ఇప్పుడు రే ఇప్పుడు ఇప్పుడు ఈ అమావాస్యకైనా మరి ఏ అమావాస్యకైనా కూడా మీరు ఇంటి ముందు ఒక చెప్పినటువంటి విధంగా ఒక చిప్పలో బియ్యం పోసి దానిపైన ముద్ద కర్పూరం పెట్టి తూర్పు దిశగా మీరు దాన్ని ఒక వెలిగించి చక్కగా నమస్కారం చేసుకోండి. తండ్రి లేదా అమ్మ, మీ నాన్నగారు అయితే నాన్నగారు లేదా అమ్మ అయితే అమ్మ, వారికి తప్పకుండా కూడా వారి అనుగ్రహం మనకు పొందాలి. ఇప్పుడు భగవంతులకు నమస్కారం చేసుకుంటాం, అదంతా ఉండేదే. కానీ పితృదేవతలు ఎప్పుడూ బాధపడకూడదు. అయ్యో వారు ఏమైనా జబ్బుతో చనిపోయారా, వారు ఏమైనా యాక్సిడెంట్లో చనిపోయారా. ఇప్పుడు వారు ఆయుష్ ఉండొచ్చు, వారు ఆయుష్ ఇంక ఉండొచ్చు, లేదా వారు నా కొడుకు పెళ్లి చూడాలనుకోవచ్చు, లేదా నా మనవని పెళ్లి చూడాలనుకోవచ్చు, లేదా నా కూతురు వివాహం చూడాలనుకోవచ్చు. ఇలాంటి కోరికలతో జరిగిపోతే తప్పకుండా మనకు సంతానం కాకనో, లేదా మనకు మన పిల్లలకు పిల్లలు కాకనో, లేదా ఆడ సంతానం అవడమో ఇట్లా చాలా ఉంటుంది. కనుక వారి ప్రీతి కొరకు తప్పకుండా ఈ యొక్క కర్పూరాన్ని మీరు వెలిగించినట్టయితే తూర్పు దిశలో పెట్టి పితృదేవతలు తప్పకుండా ప్రీతి చెందుతారు. దీనివల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. విన్నారా?
అమావాస్య రోజు అన్ని విధాల కలిసి రావడానికి ఎలాంటి రెమెడీ చేయాలో చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.